S C D fast service. మా వద్ద రబ్బర్, ఇంక్ స్టాంప్స్ లభించును. మీరు కోరిన విధంగా కేవలం పది నిమిషాల్లోనే స్టాంపు తయారు చేసి ఇవ్వబడును. S C D fast service, Podili road, Darsi. Cell nine eight four eight six seven one two five one.
దర్శిపట్నంలో వేంచేసి ఉన్న శ్రీ హరిహరసుత అయ్యప్ప స్వామి ఆలయంలో ఈరోజు మాలలు ధరించిన స్వాములకు అన్నదానం చేశారు. దర్శిపట్నానికి చెందిన దేవరపు గురవయ్య, వీరపనేని వెంకట్రావు, నాగళ్ల శ్రీనివాసులు, విజయగిరి శ్రీనివాసరావు, లక్కు వెంకటేశ్వరరెడ్డి, పోకూరు నారాయణ, గోపవరపు రమణారెడ్డి సంయుక్తంగా ఈ అన్నదానం చేయడం పట్ల పలువురు హర్షం వ్యక్తం చేశారు.
శరణం శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, వీరమణి కంఠుడే, రాజా కుమారుడే, నిత్య బ్రహ్మచారియే.
వస్తున్నారు.